రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఏడవ వచనము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఎవరైతే నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషిస్తారో వారు వారి తరములో ఉన్న వారందరికంటే హెచ్చగునట్లుగా దేవుడు ఆశీర్వదిస్తాడంట. ఇది అనేక మంది భక్తుల జీవితాలలో మనము చూడటం కూడా జరిగింది. ఎవరైతే నీతిని అనుసరిస్తూ అన్యాయాన్ని ద్వేషిస్తూ ఎంతమంది తమను ప్రలోభ పెట్టినా సరే ఎలాంటి చెడ్డ మార్గంలో ప్రయాణము చేయకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క మార్గములను అనుసరించి నడుచుకోవాలని స్థిర నిర్ణయము తీసుకొని దానిలో ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా సరే ముందుకు సాగి విశ్వాసముంచి దేవుని యందు నమ్మకముతో ఉన్నవారందరూ కూడా అద్భుత రీతిగా దేవుని చేత ఆశీర్వదింపబడతారు. తాత్కాలికంగా కలిగేటువంటి కష్టాలు, నష్టాలు, శ్రమలలో వారు తమ విశ్వాస్యతను ఏమాత్రము కోల్పోకుండా దేవుడికి నచ్చే విధముగా మనము ప్రవర్తిస్తే చాలు, మనుషులను సంతోషపెట్టు వారముగా ఉండి నష్టపోవుట కంటే దేవునిని సంతోషపెట్టు వారముగా ఉండి తాత్కాలిక నష్టములు భరించుట మేలు అనేటువంటి స్థిరమైన దృఢమైనటువంటి సంకల్పాన్ని వారు కలిగి ఉంటారు. అలాంటి వారిని దేవుడు తప్పనిసరిగా ఆశీర్వదించి తీరతాడు. ఆ శ్రమలో, ఆ యొక్క కష్టములో నా పట్ల నమ్మకముగా ఉన్నాడు నా కుమారుడు, నా కుమార్తె అని దేవుడు హర్షించి నీ తరములో, నీ కుటుంబంలో, నీ చుట్టూ ఉన్న వారందరిలోకెల్లా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీకంటే ముందుగా అనేకులు హెచ్చింపబడవచ్చు. వారు ఈ లోకంలో ఉన్నదానిని బట్టి, వారు శ్రమ పొందిన దానిని బట్టి, వారు కష్టపడిన దానిని బట్టి ఆశీర్వాదం వారికి రావచ్చు. ఆ కాలంలో నీకు ఎలాంటి ఆశీర్వాదము రాకుండా నీవు శ్రమల పాలు అవుతూ ఉండవచ్చు. అయితే అది నీకు ట్రైనింగ్ కాలముగా దేవుడు ఏర్పాటు చేశాడు. దానిలో నీకు శిక్షణ అనేది దేవుడు ఇస్తున్నాడు. ఆ కష్టాలలో, ఆ శ్రమల్లో నిన్ను ఇంకా శుభ్రపరిచి దేవునిలాగా నీతిమంతునిగా ఆయన తయారు చేసుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే నీ శిక్షణా కాలము పూర్తి అవుతుందో అప్పుడు నిన్ను ఉన్నతముగా దేవుడు హెచ్చిస్తాడు. అప్పుడు నీ యొక్క ఆశీర్వాదము అప్పటి వరకు ఆశీర్వదింపబడిన వారికంటే, లోకరీతిగా ఆశీర్వదింపబడిన వారందరికంటే అత్యధికంగా ఉంటుంది. దానివల్ల నీకు కలిగేటువంటి సంతోషము ఇంకా ఎవ్వరూ నీ వద్ద నుంచి తీసివేయలేరు. అంత అద్భుత రీతిగా దేవుడు ఆశీర్వదించటానికి సిద్ధముగా ఉన్నాడు. అందుకే ఎప్పుడైతే మన చుట్టూ ఉన్నవారందరికంటే, మన స్నేహితుల కంటే, మన బంధుమిత్రులందరికంటే, మన తరములో మనకు తెలిసిన వారందరికంటే దేవుడు మనలను హెచ్చించాడో, గొప్ప చేశాడో, అప్పుడు మనము ఆనందంతోనూ సంతోషంతోనూ నింపబడి ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. అలాంటి అభిషేకాన్ని మన మీద కృమ్మరించటానికి దేవుడు ఇష్టపడుతున్నాడంట. కాబట్టి మనము చేయవలసింది ఏమిటి? నీతిని ప్రేమించాలి, భక్తిహీనతను మనము ద్వేషించాలి, భక్తిహీన కార్యములను మనం ద్వేషించాలి. ఎంత కష్టము ఎంత శ్రమ వచ్చినా నీతి మార్గాన్ని తప్పి మనం ప్రవర్తించకూడదు, దుర్మార్గతను మనం ఆశ్రయించకూడదు. ఆ కాలానికి, ఆ సమయానికి ఆ కష్టం తీరిపోవటానికి ఏదో ఒక మార్గము కదా, ప్రస్తుతము తర్వాత చూసుకుందాం అనేటువంటి ధోరణి మనలో ఉండనే ఉండకూడదు. దేవుణ్ణి అంగీకరించిన వారముగా, ఆయన యందు విశ్వాసముంచిన వారముగా ఆయనలో మనం పరీక్షకు నిలవబడాలి. మన నీతి ప్రవర్తనను కాపాడుకోవాలి. ఎల్లప్పుడూ నీతిని ప్రేమించాలి. ఎల్లప్పుడూ భక్తిహీనతను ద్వేషించుతూనే ఉండాలి. అనేకమైనటువంటి సందర్భాల్లో మనకు శోధనలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. దానిలో మన నమ్మకత్వాన్ని మనం కోల్పోకూడదు. నీతిని ప్రేమించుటలో మనకున్న ఆసక్తిని ఆ శ్రమల వల్ల, కష్టాల వల్ల మనం ఏమాత్రము కోల్పోకూడదు. ఆ కొంతకాలము శిక్షణ పూర్తి అయిన తర్వాత అద్భుతమైనటువంటి ఆశీర్వాదంతో దేవుడు మనలను నింపబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఎల్లప్పుడూ కూడా నీతినే ప్రేమిద్దాము, ఎల్లప్పుడూ భక్తిహీనతను ద్వేషిద్దాము. ప్రతి పరిస్థితిలో కూడా దేవుడే మనకు ఆశ్రయంగా ఉన్నాడు అనేటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని మనము కొనసాగిద్దాము. దాని ద్వారా దేవుడు మన తరములో, మన కుటుంబంలో, మన యొక్క స్నేహితులలో, బంధుమిత్రులలో ప్రతి ఒక్కరిలోనూ మనలను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. తగిన కాలమందు తన యొక్క గుప్పిలిని విప్పి పట్టజాలనంత విస్తారముగా ఆశీర్వాదములు మన మీద కృమ్మరిస్తాడు. మరి ఇలాగ పొందుకోవటానికి మనమందరము సిద్ధముగా ఉందాము. దేవుడు సిద్ధముగా ఎల్లప్పుడూ ఉన్నాడు. ప్రార్థించుకుందాము. మహోన్నతుడు, మహాశక్తి సంపన్నుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృపచొప్పున ఇప్పటివరకు భద్రపరిచిన విధానమును బట్టి వందనాలయ్యా. ఇదిగో మరి నీవిచ్చిన వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. నీతిని ప్రేమించి భక్తిహీనతను మేము ద్వేషించినప్పుడు నీవు మా చెలికాండ్ర కంటే, అనగా మా స్నేహితులు, మా బంధుమిత్రులు, మా తరములో ఉన్న వారందరికంటే మేము అత్యధికంగా ఆశీర్వదింపబడేటట్లు మమ్మల్ని ఆనంద తైలముతో అభిషేకించినందులకై నీకే స్తోత్రములు. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నీ ఈ యొక్క అభిషేకంలో పాలు పంచుకునేటట్లు కృప చూపించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరము కూడా నీతిగా జీవించటానికి ఎల్లప్పుడూ ప్రయాసపడటానికి, ఎల్లప్పుడూ కూడా దుష్టత్వమును భక్తిహీనతను ద్వేషించునట్లు, అలాగే నీ యందు ఉండేటువంటి విశ్వాస్యతను, నమ్మకాన్ని, నిరీక్షణను ఈ వాక్యం వింటున్న మేమందరము కాపాడుకునేటట్లు మా అందరికీ శక్తి సామర్థ్యాలను అనుగ్రహించండి. నీ యొక్క నీతిలో ఎల్లప్పుడూ కూడా మేము ఎదిగేటట్లు కృప చూపించండి. ఇదిగో మా తరములో అందరికంటే మేము హెచ్చింపబడేటట్లు ఎల్లప్పుడూ కూడా మా హృదయము ఆనంద తైలముతో సంతోషగానములు చేయుచు ఈ అభిషేకాన్ని కొనసాగించేటట్లు మీరే కృప చూపించి నడిపించండి. నాయనా, ఈ కార్యములు చేయుట ద్వారా నీ నామానికే మహిమ కలుగుతుంది కాబట్టి, మేము హెచ్చింపబడట ద్వారా నీ నామానికే ఘనత కలుగుతుంది కాబట్టి దీనిని, ఈ వాక్యాన్ని మా అందరి జీవితాలలో స్థిరపరిచి ఆశీర్వదించి మరొక్కసారి నీ నామాన్ని ఉన్నతంగా హెచ్చించుకోవాల్సిందిగా నజరేయుడు పరిశుద్ధుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసముతో దీనిని పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమెన్.